నేను యాక్చువల్ క్యాజువల్గా మాట్లాడినా, రైట్? నేను అని ఇది ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి నాకు ఏదైనా వాళ్ళు ఎవరైతే షేర్ చేశారో, సో అందులో ఆ sequence of events, times, more specific details చెప్పినప్పుడు looks like it's a reliable information అనిపించింది కాబట్టి చెప్పిన. చెప్పినప్పుడు కూడా డిస్క్లైమర్ చెప్పిన, ఏమని, నాకు వచ్చిన సోర్సు ఇది అన్న కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పలే నేను. ఇప్పుడు వాళ్ళు సినిమా తీసినా లేకపోతే ఈవెన్ జబర్దస్త్ షో చేసినా ముందర డిస్క్లైమర్ వేస్తారు కదా, రైట్? అట్లా నేను ప్రతి ప్రతి వీడియో ముందు డిస్క్లైమర్ చెప్పినా కదా, I don't know, నాకు తెలీదు, I'm just putting information in front of you, okay, will try to figure it out. ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఏది కోడి గుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేయడము, వాళ్ళ పేర్లు రాగానే కాదు. ఇప్పుడు ఎంతమంది పేర్లు చెప్పినా నేను గతంలో వేరు వేరు ఇన్సిడెంట్లలో ఇక ఇక అన్ని రాజకీయ పార్టీలని ఇంక్లూడింగ్ కాంగ్రెస్తో సహా, నేను కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినప్పటికీ, తెలంగాణ కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినప్పటికీ, జాతీయ కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినప్పటికీ వాడు తక్కువ దొంగ అని చెప్పినా కానీ వాడు పర్ఫెక్ట్ అని చెప్పలే. రేవంత్ రెడ్డి గారిని కూడా కొన్ని సందర్భాల్లో యొక్క బలమైన అభ్యర్థి టికెట్ ఇవ్వట్లేదు, కొన్ని విషయాల్లో స్పందించాడు అని రేవంత్ రెడ్డి గారిని కూడా తిట్టినా కదా. ప్రతి అంటే సమాజంలో ఉన్న మంచిని అప్రిషియేట్ చేస్తున్నాం, ఓకే. అందరు అందరికంటే తక్కువ దొంగల్ని సెలెక్ట్ చేస్తున్నాం, ఎండ్ ఆఫ్ the day ప్రజలు బాగుపడాలని, ఓకే. సో అది నా ఇంక్లూడింగ్ నా కుటుంబ సభ్యులలో నా లోపల ఉన్న లోపాలనైనా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తా. ఎవరైనా ఎవరైనా సహ సహేతుకమైన విమర్శ చేస్తే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తా. Right is right, wrong is wrong, that's it, అంతే. అర్థమైందా? ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మా నువ్వు ఎన్ని చేసినా డెత్ is certain అన్నప్పుడు ఈ ఉన్న జీవితాన్ని ఇంకా చిన్నగా చేసుకోవాలనే ప్రయత్నం చేయకూడదు, దయచేసి చేయకూడదు. అంటే కొన్ని విలువలతోటి బతకాలి. ఏ మతం చెప్పినా అదే ముచ్చట చెప్తుంది. మీరు బైబిల్ చదవండి, ఖురాన్ చదవండి, గురు గ్రంథ సాహిబ్ చదవండి, ఇంకా వేరే స్క్రిప్చర్ చదవండి, సేమ్ ముచ్చట ఉంటుంది. చెప్పే విధానం ఒకటే తేడా ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది, ఓకే. సో ఆ క్రమంలో ఏది ఎవరు రియాక్ట్, ఇప్పుడు నేను ఎంతమంది పేర్లు చెప్పినా ఈ పర్టికులర్ ప్రవీణ్ బ్రదర్ ఇన్సిడెంట్ అయితే తీసుకొద్దాం, ఇంక్లూడింగ్ నిన్న కొత్త పేరు మహాసేన రాజేష్ పేరు కూడా చెప్పిన, రైట్? సిరిపల్లె సిరిపల్లె మహాసేన రాజేష్, రైట్? అంతకుముందు ఇక ఏది మన యొక్క అమిత్ షా నుంచి, కేంద్ర హోంశాఖ మంత్రి నుంచి భూపతి రాజు శ్రీనివాస వర్మ, చిన్నజీయర్ స్వామి గారు, తర్వాత ఇక చిల్లర గ్యాంగ్ కరుణాకర్ సుగ్గున, ఈడు లలిత్ కుమారు, అమారా ప్రసాద్, ఇంకా ఇంకా చాలా మంది పేర్లు చెప్పినారు, రైట్? వాళ్ళు కరుణాకర్ సుగ్గున వాళ్ళ డిబేట్లలో అక్కడిక్కడ వాళ్ళ బ్యాచ్ తోటి ఏదో నా మీద కొంత బురదల్లే ప్రయత్నం చేశారు, కానీ పెద్ద లెవెల్లో ఒక ఏది ఇంత పెద్ద రియాక్ట్ అయింది ఎవరు లేరు.
మహాసేన రాజేష్ చాలా మంది నాకు సన్నిహితులు చెప్పింది, సాధారణంగా మహాసేన రాజేష్ అంత ఈజీగా ఊరుకోడన్నా, నువ్వు డి ఆ టీవీ టీవీ ఆర్టీవీలో కూడా నువ్వు అంటే ఆయన ఏం మళ్ళీ రియాక్ట్ కాలేదు అని అంటున్నాడు అంటున్నారు ఏది. సో అంటే ఎవ్వ కందకు లేని దురద కత్తిపీటకు ఎందుకు అన్నట్టు ఎవ్వరికి లేని సమస్య వెస్లీ వెస్లీ దంపతులకు ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఓకే, ఎవర ఎవరు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది తప్పు కావచ్చు, నేను చెప్పేటప్పుడు చెప్పినా కదా ఇది పర్ఫెక్ట్ ఇది కరెక్ట్ అని చెప్పలే కదా. Why you reacting so much, right? కాదు, ఇప్పుడు వెస్లీ బ్రదర్ స్థానంలో వేరే పేరు చెప్పినా సేమ్ సిమిలర్ ఇదే ఇదే గొడవ చేసేటోళ్ళు. అంటే మీకు నేను ముచ్చట నువ్వు ఉన్నది చెప్పొద్దు, మీకు నచ్చినట్టు చెప్పాలి. ఆ బీజేపీ ఆర్ఎస్ఎల్ దొంగలు అని చెప్తే ఏం కాదు, ఈ ఆ దొంగలకు ఎవడన్నా ఇక్కడ నుంచి సహకరించారు అంటే యాక్సెప్ట్ చేయలేరు. సాధారణంగా నాకున్న పరిజ్ఞానం ప్రకారం దొంగ మన ఇంటికి రావాలంటే వానికి మనం ఎక్కడ ఉంటామో తెలవాలి ఫస్ట్. తెలవాలంటే మన ఇంటి పక్క ఉన్న వాళ్ళు, మన ఇంటి చుట్టూ ఉన్న మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరన్నా చెప్పాలి వాళ్ళకి ఇన్ఫర్మేషన్. ఓకే, సహకారం ఉండాలి. ఈ పేరు బదులు రేపు వేరే పేరు చెప్పినా ఇట్లనే అంటారు. అంటే మీరు ఏమంటున్నారు, మీకు నచ్చేటట్టు ముచ్చట చెప్పాలి తప్ప ఉన్నది ఉన్నట్టు చెప్పొద్దు అంటున్నారు. అందుకోసం రాజుబోడ ఎందుకు? ఆడ మస్తు ఛానళ్ళు ఉన్నాయి. అట్లా అట్లా ఏది పైసలు ఇస్తేనో పేరు కోసము ఇంకో దానికోసము అమ్ముడు అమ్ముడు ఛానల్ చాలా ఉన్నాయి. దానికి అమెరికాలో కూర్చున్న రాజుబోడ అవసరం లేదు. ఓకే, సో ఆ క్రమంలో ఇది ఈ యొక్క వెస్లీ దంపతుల గురించి మాట్లాడదాం. ఓకే, వాళ్ళు ఏమంటారు నిన్న ఆయన వాళ్ళిద్దరు మాట్లాడిన భాషా పదజాలం చూడండి. ఆమె రాజుబోడ రాజుబోడ అన్నది. నేను నేను ఎక్కడన్నా వెస్లీ వెస్లే విస్లీ దాన్ని ఏమార్చి దాన్ని తిప్పి తిప్పలేదు కదా. నేను నాకు వాళ్ళ మీద కోపం కూడా వన్ పర్సెంట్ కూడా వాళ్ళు ఎవరో నాకు తెలియదు ఫస్ట్ థింగ్. ఓకే, నిన్న నిన్న వాళ్ళు రియాక్ట్ అయిన తర్వాత మనకు ఇంకెక్కువ వివరాలు తెలుస్తున్నాయి. ఓకే, సో మనము వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క వాళ్ళ వ్యక్తి మీద వ్యక్తుల మీద మనకేం ద్వేషం కానీ మనకేమి తాతల నుంచి వచ్చిన పగలు కానీ ఏం లేవు కదా. నాకు వాళ్ళకి ఎవరో తెలియని వాళ్ళ గురించి నాకు ఏం తెలుసు అది వాళ్ళ గురించి వాళ్ళ వ్యక్తిగతంగా నేను పోలే కదా. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, రాజు బోడి బోడి అంటున్నాడు. అంత దిగజారాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజు బోడనో రాజు బోడియో ఎందుకు దిగజారాలే? ఎందుకు నీ how you react is you, అది నీ వ్యక్తిత్వాన్ని బయటపరుస్తుంది నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతున్నావు అనే దాన్ని బట్టి. నా పేరు రాజు బోడా అని పెట్టుకున్నా, రజనీకాంత్ బోడా ఫుల్ నేమ్, కానీ రాజు బోడా అని పెట్టుకున్నా. ఎందుకంటే అనడానికి ఈజీ ఉంటుంది అమెరికన్స్కి, వాళ్ళు రా రజనీకాంత్ అనరాదు కాబట్టి వాళ్ళు నాకు నా పేరుని చంపేసే బదులు నాది నేనే చంపేసుకున్నా, చిన్నగా చేసుకున్నా. ఓకే, సో రాజు బోడా అని ఉంది, అది ఎక్కడ చూసినా ఈ ఛానల్లో అయినా ఎక్కడైనా. దాన్ని రాజు బోడి అంటే ఆయన యొక్క క్యారెక్టర్ బయటకు వస్తుంది జాన్ వెస్లీ గారిది. ఓకే, అర్థమైందా? నువ్వు ఎంత మంచి కోట్ వేసుకున్నా లోపల ఉన్నటువంటి ఆ యొక్క అది పర్సనాలిటీ బయటకు వస్తుంది కదా. How you react is you. Okay, so ఆ క్రమంలో ఏది ఎస్, కొన్ని అనుమానాలు ఉన్నాయి, నేను మాట్లాడతా. సో అది కరెక్టా తప్ప అనేది మనందరం చర్చిద్దాం, మనందరం ఒక ఒక కంక్లూజన్కి వద్దాం. ఎస్, మీరు చూసిన జాన్ వెస్లీ గారు వేరుండొచ్చు, ఇంకొంతమంది చూసిన జాన్ వెస్లీ గారు వేరుండొచ్చు, మనకేం తెలుసు? We don't know. So we don't know, we're not judging, we're trying to find the information, అంతవరకే. దానికి అంత పెద్ద లెవెల్లో యొక్క ఏదో ఏదో నీకు ఏదో ఏదో అయిపోయినట్టుగా రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు కదా. ఈ రియాక్షన్ నేను నేను మాట్లాడిన దానికి వచ్చిన రియాక్షన్ ఈ బుద్ధి లేని ఎదవలకి యొక్క ప్రవీణ్ బ్రదర్ తాగిపోతూ అని అధికారికంగా ఐజీ మాట్లాడినప్పుడు వచ్చుంటే ఇవాళ ఇవాళ ఇష్యూ వేరే లెవెల్ ఉండేది. సిగ్గులేని ఎదవలు చెప్తారా? ఒక సామాన్యులు కొట్లాడుతున్నారు పాపం రోడ్ల మీదకి వచ్చారు తప్ప ఈ గాడిద కొడుకులు నేను ప్రవీణ్ బ్రదర్కి అత్యంత సన్నిహితులము, ఇలా క్రిస్టియన్ సమాజం మా వల్లనే నడుస్తుంది, మీకు రోగాలన్నీ తగ్గిస్తాము, మీ మీరు దశమ భాగాలు ఇవ్వండి అని చెప్తున్న కల్వరి విజయ్ కుమార్ గారు, ఈ జాన్ వెస్లీ దంపతులు, ఇంకో చెత్తనా కొడుకు, ఈ సోకాళ్ళు బడాబాబులు ఎందుకు రియాక్ట్ అవుతలేరు? ఒక కేఏ పాల్ గారు, ఒక ఎక్స్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, ఒక హర్షకుమార్ ఎక్స్ ఎంపీ హర్షకుమార్ గారు, ఒక రాజు బోడా గారు తప్ప ఈ గాడి కొడుకులు ఎందుకు రియాక్ట్ అవుతలేరు? మాకేం దశమ భాగాలు వస్తలేవు కదా, మీకు మీరే కదా ఇప్పుడు ఆయనే చెప్పిండు కదా, నాకు అది అది లెక్కనే కాదు పైసలు అంటున్నాడు. అడికేళ్ళు వస్తున్నాయి అయ్యా, ఏం పని చేస్తే వస్తున్నాయి? నా భార్య ఐదు లక్షలు ఎక్క వదిలేసుకొని జీతం వదిలేసుకొని వచ్చింది, ఇప్పుడు అవి ఉంటే ఇంకో ఎన్నో లక్షలు అవుతాయని. మరి గన్ని పైసలు వదులుకొని వచ్చే అన్ని పైసలు ఇండియాలో ఏమో ఏడున్నాయి నీకు? ఏం కష్టపడుతున్నావు? వ్యవసాయం చేస్తున్నావా, మొద్దు పని చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, ఏం చేస్తున్నావు? నీకు పైసలు అన్ని పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ దొంగ దొంగ పాస్టర్లకి కదా? చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? దశమ భాగాలు ఇస్తున్నావు, నీకు రోగం తగ్గించినా నీకు ఇది తగ్గించినా అని వాళ్ళ మైండ్ని ఒక మెస్మరైజ్ చేసేసి వాళ్ళ మైండ్ తోటి గేమ్ ఆడుకొని వాళ్ళ ద్వారా ఒక్కొక్క పేదోని దగ్గర కూడా ముప్పై నలభై వేలు తీసుకుంటున్నారు వీళ్ళు. మరి ఈ పైసలు ఏడిపోతున్నాయి? ఇన్ని ఇన్ని కోట్లు వచ్చినాయి, ఏడిపోతున్నాయి? నిజంగా పేదవాళ్ళకి ఖర్చు పెడుతున్నారు, అలా వన్ పర్సెంట్ ఖర్చు పెడితే ఎక్కువ, మిగిలినంతా దోసుకుంటారు కదా. కల్వరి సతీష్ కుమార్ ఆయన బిఎండబ్ల్యూలు, ఆడి కార్లు, ఎకరాలు ఎకరాల స్థలాలు, వాళ్ళ పిల్లలు విదేశాలకు ఈయనే చెప్పిండు, వీళ్ళ దంపతులు చెప్పిండు, నేను వారం వారం విదేశాలకు పోతా అన్నాడు. ఎందుకు పోతున్నాడు? వాళ్ళ సన్నిహితులను అడిగితే అన్ని దేశాల నుంచి ఫండింగ్ తెచ్చుకుంటాడట.